Hello everyone, welcome to ST designer sarees అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి బ్యూటిఫుల్ silk sarees అండి. మనకు కాశ్మీరీ silk అయితే అంటారు. చాలా super collection. Navy blue colour అయితే వచ్చేస్తుంది శారీ. మనకి ఈ విధంగా చిన్న జరీ బార్డర్ అయితే ఉంటుంది, weaving border. Soft silk, premium quality అయితే ఉంటుంది. శారీ అంతా ఇలాగా బ్యూటిఫుల్ డిజైన్ అండి. స్మాల్ మ్యాంగో బూటీ డిజైన్ టైప్ అయితే వచ్చేస్తుంది. ఫుల్ వాషబుల్ క్లాత్ అండి. టూ సైడ్స్ మనకి ఇలాంటి బార్డర్స్ అయితే వచ్చేస్తాయి. శారీ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది. ప్లెయిన్ వచ్చేసి జరీ బార్డర్ వస్తుందండి. అండ్ మనకు పళ్ళు డిజైన్ వచ్చేసి ఇలా అయితే వస్తుంది. సూపర్ అయితే ఉంటుంది శారీ. ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా అఫీషియల్ లుక్ అయితే ఉంటుంది. శారీ ఓవరాల్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుంది. Saree price only 720, all over India free shipping అండి. No cash on delivery. 720 రూపాయలు, all over India free shipping. ఇలాగా ఫుల్ షైనింగ్ అయితే వస్తుంది. సాఫ్ట్ ఉంటుంది, వాషబుల్ క్లాత్, కాశ్మీరీ silk. ఇవన్నీ మనకు మార్కెట్ ప్రైస్ 950 వరకు అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ అయితే ఉన్నాయి. Only 720, all over India free shipping. Total 4 colours అయితే అవైలబుల్లో ఉన్నాయి సేమ్ డిజైన్లో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో నెక్స్ట్ శారీ మనకు క్రీమ్ కలర్ అయితే వచ్చేస్తుంది. ఇలాగా జరీ బార్డర్, శారీ అంతా కూడా ఇలాగా చిన్న డిజైన్ అయితే వచ్చేస్తుంది. సూపర్ ఉంటుందండి వియర్ చేశాక. ఈ విధంగా అయితే వస్తుంది. ఓన్లీ 720, 720 రూపాయలు, all over India free shipping. Same పళ్ళు డిజైన్ ఈ విధంగా అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు క్రీమ్ కలర్లోనే ప్లెయిన్లో అయితే వచ్చేస్తుంది. 720 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. No cash on delivery. Cash on delivery అయితే లేదు మన దగ్గర. వీడియోలో నెక్స్ట్ శారీ సూపర్ కలర్ అండి. కనకాంబరం పింక్ కలర్ అండి. సూపర్ కలర్ ఇది. ఇలా అయితే వస్తుంది. చాలా silk అండి. ఫుల్ షైనింగ్ ఉంది. సాఫ్ట్ వస్తుంది క్లాత్. ఇలా టూ సైడ్స్ స్మాల్ బార్డర్స్ అయితే వస్తాయి. సేమ్ అండి, ప్లెయిన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. అందుకే అన్నీ ఓపెన్ చేయట్లేదు. పళ్ళు డిజైన్ ఈ విధంగా అయితే ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ. మార్కెట్ ప్రైస్ అయితే 950 వరకు సేల్ చేస్తారు. మన దగ్గర వెరీ రీజనబుల్ ప్రైస్, ఓన్లీ 720 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. No cash on delivery. వీడియోలో లాస్ట్ శారీ బ్లాక్ కలర్ అండి. సూపర్ కలర్ ఇది కూడా. ఇలాగా చిన్న వీవింగ్ జరీ బార్డర్ అయితే వస్తుంది. చాలా సాఫ్ట్ silk, ఫుల్ షైనింగ్ ఉంటుంది. సూపర్ డిజైన్ అండి. శారీ డిజైన్ కూడా బ్యూటిఫుల్ ఉంది. 720 రూపాయలు, free shipping, no cash on delivery. All over India free shipping అయితే ఉంటుందండి. ఇలాగా మనకు పళ్ళు అయితే వచ్చేస్తుంది. పళ్ళు డిజైన్. బ్లౌజ్ వచ్చేసి మనకు బ్లాక్లో ప్లెయిన్లో వస్తుంది. చిన్న డిజైన్ శారీ అంతా కూడా ఇలాగ చిన్న జడీ బార్డర్ అయితే వచ్చేస్తుంది. సూపర్ అయితే ఉంటుంది వియర్ చేశాక.
720, 720 రూపాయలు, free shipping. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. అలాగే వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.